Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Uttarpradesh లోని Ayodhya లో రామ మందిర ప్రారంభోత్సవ గడువు సమీపిస్తోంది. ఈ నెల 22వ తేదీన ఈ ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. ఇక సోమవారం నుంచే పండగల ఈ కార్యక్రమాన్ని నిర్వహించనుంది ఉత్తర్ప్రదేశ్ ప్రభుత్వం. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో సహా 4,000 మంది ప్రముఖులు హాజరు కానున్నారు. ఇక ఇప్పటికే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వాన పత్రికలను కూడా అందించింది. పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, పారిశ్రామికవేత్తలు, బాలీవుడ్ నటులు, ఇంకా టాలీవుడ్ నటులు, అలాగే సెలబ్రిటీలకు కూడా ఆహ్వానాలు అందించింది. ఇక Ayodhya లో ప్రతి ఇంటికి రామాలయ ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికలను కూడా పంపించింది. ఇక Ayodhya రామ మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమంపై telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఆయన స్విట్జర్లాండ్లోని దావోస్లో పర్యటిస్తున్నారు. పెట్టుబడులను ఆకర్షించడంలో భాగంగా అక్కడ ఏర్పాటైన ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొంటున్నారు. అక్కడ ఇండియా టుడే ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి మాట్లాడారు. Ayodhya రామ మందిరం ప్రారంభోత్సవంతో సహా పలు ప్రశ్నలకు ఆయన సూటిగా సమాధానాలు ఇచ్చారు. Ease of doing business rank, ఇంకా telangana లో పెట్టుబడులు పెట్టడానికి గల అవకాశాల గురించి కూడా వివరించారు. Ayodhya ఆలయంలో రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని బీజేపీ కార్యక్రమంగా అభివర్ణించారు రేవంత్ రెడ్డి. రామాలయం ప్రతి ఒక్క హిందువుకు చెందుతుందని కూడా పేర్కొన్నారు. దీన్ని బీజేపీ రాజకీయంగా వాడుతోందని ఆయన వ్యాఖ్యానించారు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమానికి వెళ్లదలుచుకోలేదని కూడా చెప్పుకొచ్చారు. చెప్పాలంటే Ayodhya రామ మందిరం నిర్మాణం కూడా పూర్తి కాలేదని, అసంపూర్తిగా ఉన్నప్పుడే ప్రారంభించడానికి గల కారణాలు అందరికీ తెలిసిందేనని కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. రామ మందిరాన్ని హిందూయిజాన్ని అడ్డుగా పెట్టుకుని బీజేపీ మత రాజకీయాలకు పాల్పడుతోందని కూడా ఆయన విమర్శించారు. అసంపూర్తిగా ఉన్న ఆలయంలో శ్రీరాముడికి ప్రాణ ప్రతిష్టను చేసే కార్యక్రమానికి నిజమైన హిందువులు ఎవరూ కూడా వెళ్లబోరని కూడా ఆయన వ్యాఖ్యానించారు. నిర్మాణం పూర్తయిన తర్వాత తాను కూడా రామ మందిరాన్ని దర్శిస్తానని కూడా రేవంత్ రెడ్డి ఓ ప్రశ్నకు సమాధానమిచ్చారు. భద్రాచలంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయమైన Ayodhya లోని రామ మందిరమైన తనకు ఒక్కటేనని కూడా రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.